పిల్లల ఆరోగ్యమే రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు అత్యంత కీలకమని రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. అదే లక్ష్యంతో పిల్లల్లో దృష్టి దోషాలను గుర్తించి నివారించేందుకు చర్యలు చేపట్టినట్లు స్పష్టం చేశారు. ఏలూరు ఆర్ఆర్పేటలోని ఈదర సుబ్బమ్మదేవి నగరపాలకోన్నత పాఠశాలలో శనివారం సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు టీం ఆధ్వర్యంలో చిన్నారి నేత్రాలు సంరక్షణ అనే పేరుతో పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు ఉచిత కంటి వైద్య పరీక్షలు, కళ్లజోళ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి Kolusu Parthasarathy, Eluru M P Putta Mahesh Kumar, Eluru M L A Badeti Chanti ribbon cut చేసి పరీక్షలను ప్రారంభించారు. తొలుత పాఠశాల ప్రాంగణంలోని జాతిపిత మహాత్మా గాంధీ, మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం, అమరజీవి పొట్టి శ్రీరాములు, ఈదర సుబ్బమ్మదేవి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించిన కంటి పరీక్షలను వారు స్వయంగా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో మంత్రి పార్థసారథి మాట్లాడుతూ భావి భారత పౌరులైన బాలల ఆరోగ్య పరిరక్షణే బాధ్యతగా కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు రూపొందించి అమలు చేస్తోందన్నారు. దాంతోపాటు దాతల సహకారంతో కూడా పలు సేవల్ని విస్తృతం చేసేందుకు కృషి చేస్తున్న ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి చంటిల ఆలోచన తీరు ఎంతో ఆదర్శనీయమని ప్రశంసించారు. అటువంటి విధానాలను తన నియోజకవర్గంలో కూడా అమలు చేసేలా చర్యలు తీసుకుంటానంటూ మంత్రి పేర్కొన్నారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యా వ్యవస్థలో అనేక కీలక మార్పులు తీసుకువచ్చారని చెప్పారు. అదే స్ఫూర్తితో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కూడా తన ఫౌండేషన్ ద్వారా విద్యార్థుల కంటి ఆరోగ్య సంరక్షణకు చర్యలు చేపట్టడం శుభ పరిణామమని అన్నారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ అభివృద్ధికి విద్య ఒకటే రాజమార్గం అనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మే కూటమి ప్రభుత్వాధినేతలు ఆ దిశగానే విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేపట్టారని తెలిపారు. కార్యక్రమంలో డీఈఓ ఎం వెంకటలక్ష్మమ్మ, ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ ఏఎస్ రామ్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, సెక్రటరీ రెడ్డి నాగరాజు, డివిజన్ ఇన్ఛార్జీలు ఈతకోట శ్రీనివాసరావు, పలివెల కిషోర్, టీడీపీ సీనియర్ నాయకులు బెల్లంకొండ కిషోర్, సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఏలూరు ఆర్గనైజర్ మార్గాని చంద్రకిరణ్, ఏలూరు టీం సభ్యులు. ఈ కార్యక్రమంలో పలు డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారిని నేను మనసారా అభినందిస్తున్నాను, వారు ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా. కారణం ఏంటంటే, అనేక కార్యక్రమాలతో బిజీగా ఉండే రాజకీయ నాయకులు ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది నిజంగా అభినందనీయం. కేవలం రాజకీయాలే కాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో కూడా దృష్టి పెట్టి ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించుకుని అందరం పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను నేను. మరి మన ప్రీతమ యువనేత ఇటువంటి నాయకులను ప్రోత్సహించడం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాల్ని ప్రోత్సహించడం కానివ్వండి, రాష్ట్ర భవిష్యత్తు కోసం. రాష్ట్ర భవిష్యత్తు అంటే మనందరం ఏమనుకుంటామంటే రోడ్లు వేయటం, లేకపోతే ఫ్యాక్టరీలు కట్టడం, లేకపోతే ఇంకా ఏదేదో చేయటం అని అనుకుంటాం. రాష్ట్ర భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఏమిటంటే మన పిల్లలందరికీ కూడా మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి, వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్పించి, విద్యాబుద్ధులు నేర్పించి నా బాధ్యత అయిపోయింది, ఇక నాకేం పని లేదు అని చెప్పేసి చేతులు కట్టుకుంటానికి కడుక్కుంటానికి సిద్ధంగా లేరు. మనం ఎవరికైతే చదువు నేర్పించామో, ఎవరికైతే నైపుణ్యాలు నేర్పించామో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అది మన బాధ్యత అని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కృషి చేస్తున్నారని చెప్పేసి మీ అందరికీ సవినీయంగా మనవి చేస్తాను.
ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ కొన్నిసార్లు సంఘటనలో కళ్ళు తీయాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్న పిల్లలకి ఎస్పెషలీ చాలా వరకు ఈ ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లంని రెక్టిఫికేషన్ చేయాలని సానా సతీష్ గారు చేసే ఈ కార్యక్రమం, అలాగే వాళ్ళ టీం చేసే కార్యక్రమం అందరికి కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ టెస్ట్ అందరు కూడా మీరు అందరు కూడా మీరు ఇక్కడ ఉండేటోళ్ళే కాకుండా మీరు వెళ్ళినప్పుడు స్కూల్స్లలో అందరికి కూడా పిల్లలకి అందరు కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టెస్ట్ చేయించుకోండి. ఈ టెస్ట్ అకస్మాత్ ఏం లేకపోయినా కూడా ఈ టెస్ట్ చేయించుకోండి. ఏమైనా ఉందంటే ఆ టెస్ట్లో తెలుస్తుంది. ఎప్పుడైనా కానీ అంతా బాగుంది అనిపిస్తుంటుంది, కానీ టెస్ట్ చేయించినప్పుడే దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే ముందే బయటపడతాయి. గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అందరికి కూడా ఇది చేయించుకోవాలని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
కళ్ళద్దాలు పడతాయో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వటానికి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి మరి లోకేష్ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే దాన్ని లాంచింగ్ ఎక్కడ చేయాలి, ఒక మోడల్ జిల్లాగా ఎక్కడి నుంచి అయితే ప్రారంభిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఆయన మన ఏలూరు జిల్లాని ఎన్నుకోవడం జరిగింది. ఆ ఏలూరు జిల్లాలో భాగస్వామ్యంగా మరి హెడ్ క్వార్టర్ ఏలూరు కాబట్టి ఇక్కడ పెట్టమని చెప్పి మరి ఏదైతే మార్గాని చంద్రకిరణ్ ఉన్నాడో మరి అతను కూడా ఏలూరు వాసి అవటం వల్ల అడిగినప్పుడు నేను కూడా అతనికి చెప్పి దీన్ని లాంచింగ్ మేము చేస్తాం డెఫినెట్గా. ఈ జిల్లా ద్వారా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తే మిగతా జిల్లాలకు కూడా ఈ ప్రోగ్రామ్ చేసే ఆలోచన ఉంది కాబట్టి డెఫినెట్గా ఇక్కడ చేయమని చెప్పి చెప్పాం. ఒక పదిహేను రోజుల నుంచి నెలల్లోపు మొత్తం అన్ని స్కూళ్ళకి కూడా గవర్నమెంట్ స్కూల్లో ప్రతి పిల్లవాడికి ప్రతి విద్యార్థికి కూడా చేయటం జరుగుద్ది. మరి ప్రతి ఒక్కరు కూడా కళ్ళద్దాలు చేయటం వేయటం అనేది కూడా జరుగుద్ది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మరి ఈ కార్యక్రమాన్ని
ఏదైతే పిల్లలకి ఇప్పుడు ఫోన్లు వాడటం వల్ల, టీవీలు చూడటం వల్ల, పోషకాహారం లోపం వల్ల ఎంతో మందికి కంటి సమస్యలు వస్తున్నాయి. అది ఏదైతే ముందుగా మనం గుర్తించి తగిన దానికి ట్రీట్మెంట్ చేసుకుంటే ఆ సమస్యలు తీరిపోయి వాళ్ళకి కంట్రోల్లో ఉండడమే కాకుండా మొదట్లో సమస్యలు చిన్నగా ఉంటాయి, పూర్తిగా నయమయ్యాయి అనే ఉద్దేశంతో ఆయన ఒక జిల్లాని ఎంపిక చేసుకొని ఆ జిల్లాలో ఉన్న విద్యార్థులందరికీ ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకి ఉచితంగా కంటి పరీక్షలు మరియు వాళ్ళకి కళ్ళజోడు కూడా ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.